యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ల రాజీనామాల వ్యవహారంపై శాసనమండలిలో వాడివేడి చర్చ జరిగింది. ఈ అంశంలో అధికార విపక్ష సభ్యుల వాదనతో సభ రేపటికి వాయిదా పడింది. వీసీలను బలవంతంగా రాజీనామా చేయించారని బొత్స సత్యనారాయణ ఆరోపించారు. అయితే బెదిరించినట్లు ఎవరూ చెప్పలేదని, ఇందుకు ఆధారాలు లేనందున వెంటనే ప్రివిలేజ్ మోషన్ను తీసుకురావాలని మండలి చైర్మన్ లోకేష్ కోరారు. పది మంది వీసీలు వ్యక్తిగత కారణాలతో తమ పదవులకు రాజీనామా చేశారని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలోనూ పలు యూనివర్సిటీల వీసీలు రాజీనామాలు చేశారని లోకేష్ గుర్తు చేశారు. పుట్టినరోజు వేడుకలు యూనివర్సిటీలో చేసిన ప్రసాద్ రెడ్డికి ఏ అర్హతతో వీసీగా అవకాశం కల్పించారని నిలదీశారు. గతంలో ఎప్పుడూ జరగని రీతిలో పారదర్శకంగా వీసీలను నియమించామని స్పష్టం చేశారు. మళ్లీ కలగజేసుకున్న బొత్స ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేశారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన లోకేష్ లేఖల్లో బెదిరించినట్లు ఎక్కడా లేదని ప్రివిలేజ్ మోషన్కు తీసుకోవాలని కోరారు. అధికార ప్రతిపక్ష సభ్యుల నినాదాలతో సభలో గందరగోళం నెలకొంది. సభను పది నిమిషాల వాయిదా వేశారు. కొద్దిసేపటి తర్వాత మళ్లీ ప్రారంభమైన సభలో విపక్ష సభ్యులు పోడియం వద్ద ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో సభను రేపటికి వాయిదా వేస్తున్నట్లు మండలి చైర్మన్ ప్రకటించారు.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు బెదిరించి రాజీనామా చేశారు, చేపించారు అనేది వాళ్ళు అన్నారు అధ్యక్ష. టోటల్ గా పదిహేడు మంది రాజీనామా చేస్తే పది మంది పూర్తి పది మంది పర్సనల్ are no reasons తో రాజీనామా చేశారు. లెటర్లు నా దగ్గరనే. ఇద్దరు ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని రాజీనామా చేసినట్టు ఇచ్చారు. ఐదుగురు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, అందుకే రాజీనామా చేశారు అని ఇచ్చారు. ఎవరు బెదిరించాం, పలానోళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించారు, బయటికి వెళ్ళమన్నారు, ప్రొటెస్ట్తో నేను రాజీనామా చేస్తున్నానని చెప్పాల. చాలా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. అందుకే మేము ప్రివిలేజ్ మోషన్ మీద పాస్ చేయాలనుకున్నాం. దయచేసి దాన్ని మీరు సీరియస్గా తీసుకోవాలని మేము కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే బెదిరించాం, భయపడిచ్చాం అనే పదం వాడారు అధ్యక్ష. అసలు ప్రసాద్ రెడ్డి గారికి ఏ అర్హత మీరు ఇచ్చారండి? యూనివర్సిటీలో ఒక ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారా? అలాంటి వాళ్ళకి మనం ఇస్తాం అధ్యక్ష యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. సార్ ఇప్పుడు ఎవరు నియమించారు సార్? జీపీ రాజశేఖర్ గారు. ఎవరైనా ట్రిపుల్ IT Kharagpur నుంచి వచ్చారు అధ్యక్ష. Is our vice chancellor. I'm proud to say about that. ఎప్పుడు జరిగిన విధంగా ఈ రోజు మేము నియమించాం వైస్ ఛాన్సలర్స్. ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష. నెక్స్ట్ టైం నేను చెప్తున్నా, ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ నుంచి కూడా మన విశ్వవిద్యాలయాల కోసం అప్లై చేసే వాళ్ళు ఈరోజు క్యూ కడుతున్నారు.
ఏముంది అధ్యక్ష లెటర్లు మిషన్ దాంట్లో ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ నుంచి అలాగే హైయర్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ దగ్గర నుంచి మమ్మల్ని రాజీనామా చేయమని instruction of the oral instruction of the higher education officers higher education chairman అని చెప్పి క్లియర్ రాశారు కదా అధ్యక్ష. వాళ్ళే చెప్పారు, మేము మీ దగ్గర చెప్పాము అధ్యక్ష. అందుకే ఎంక్వైరీ ఏమని చెప్తున్నాం అధ్యక్ష. మేము అడుగుతున్నాం ఎంక్వైరీ ఏమని దేనికి అడుగుతున్నాం? అందుకే ఆ విషయం మీద అడుగుతున్నాం. మీరు చెప్పారనే చెప్పే వాళ్ళు రాజీనామా చేశారు. ఇది దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో ఇప్పుడు ఇలాంటివి జరగలేదు. కంటిన్యూ ప్రాసెస్ వాళ్ళ టైం అయినప్పుడు వరకు ఎవరు చేయలేదు. ఆయన ఏం చెప్పారు కదా అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు కదా ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో చేశారని, అది కూడా కలపండి అధ్యక్ష.
సో వాస్తవాలు ఏమైనా తెలుస్తాయి, అవన్నీ కలిపి ఎంక్వైరీ చేయండి.
I'm asking straight question. మొన్న ఏమన్నారు? బెదిరించామన్నాడు ఆయన. చంద్రశేఖర్ రెడ్డి గారు బెదిరించాము అని అన్నారు. ఎక్కడుంది అధ్యక్ష బెదిరించాము? దయచేసి మీరు చదవాలి అధ్యక్ష. లెటర్లు ఎక్కడ కానీ బెదిరించాము అని వాళ్ళు చెప్పారా? నేను స్ట్రైట్ గా మాస్క్ క్వశ్చన్ అధ్యక్ష. అందుకే అధ్యక్ష ప్రివిలేజ్ చేసాం. Let privilege committee take an action, I no problem.
మా సబ్మిషన్ ఏంటంటే మీకు మంత్రి గారు నేను మాట చెప్తున్నాను, నిజంగా ఆయన చిత్తశుద్ధి ఉంటే, ఆయన అంతటా ఆయనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే, మేము ఈ తప్పు చేయలేదు అనుకుంటే, మా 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 ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు వాళ్ళు బెదిరించలేదు అనుకుంటే ఎంక్వైరీ చేయమనండి, మాకు అభ్యంతరం లే.
బొత్స గారు, మీకు ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఫాలో అవుతారు కదా, మీరు ఇంగ్లీష్ ఫాలో అవుతారు కదా సార్. లెటర్లో ఎక్కడుంది సార్? థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది సార్? థ్రెటెండ్ అనే పదం ఉందా లెటర్లో? లెటర్లో ఉందా? దేనిపైన ఎంక్వైరీ చేయాలి సార్? థ్రెటెండ్ అనే పదం లేదు. రాజారెడ్డి గారి చెల్లి కోడలు పిలవాలా మేము?
ప్లీజ్ ప్లీజ్
అడుగుతున్నా, it is a fact కాదా?
లోకేష్ గారు క్లోజ్ చేయండి
రాజారెడ్డి గారి చెల్లి కోడలు వీసీ అవ్వలేదు, ఫ్యాక్ట్ కాదా? అర్హత లేకపోయినా వేశారు, అవునా కాదా సార్?
ప్లీజ్.
అధ్యక్ష చూడండి, ఏమనంటే నుంచోమంటాడు బొత్స గారు, ఇట్ట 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 నుంచోండి నుంచోండి అంటాడు.
ప్లీజ్ ప్లీజ్
అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునేదానికి, ఎవరికి ఎనర్జీ లేదు ఆయన ఇటు నుంచోమంటాడు. ఏంటి అధ్యక్ష?
ప్లీజ్ కూర్చోండి
గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు, ఈయనేమో ఇట్లా అంటాడు. Challenging, I'm challenging member. Threat అన్న పదం ఎక్కడుంది? బెదిరించామనము ఇంగ్లీష్ లో థ్రెట్ అంటారు దాన్ని. పాపం మీరు నియమించిన వీసీస్ ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా.
సార్. లోకేష్ గారు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
గ్రామాటికల్ మిస్టేక్స్ ఎన్ని ఉన్నాయో. మీరు నియమించిన వీసీలకి ఇంగ్లీష్ కూడా రాదు.
మీరెందుకు కూర్చోండి, మీరు ఇద్దరు కూర్చోండి,
ఏం చెప్పాలా? బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ రాదు మీ వీసీలకి. అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు. I'm ready అధ్యక్ష, ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం. వాళ్ళు ఒప్పుకుంది అదే, ప్రివిలేజ్ కి మూవ్ చేయండి. Let privilege committee take action, I'm ready. ఏంటి అధ్యక్ష ఇది?
కూర్చో మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
థ్రెట్ అనే పదం ఎక్కడుందో చెప్పాలి. ఎల్ఓపి గారు నేను సవాల్ ఇస్తున్నా. Where is the word threatened?
The house is adjourned for ten minutes.
Where is the